ఈరోజు నెలకొనున్న పరిస్థితులలో ప్రాంతాల వారీగా, మతాల వారీగా, కులాల వారీగా, వర్గాల వారీగా సమాజాన్ని విభజించి ఒక విభజన రేఖను గీస్తున్న సందర్భంలో మరొకసారి బాపూజీ సందేశాన్ని మనంతా కూడా ఈ ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మహాత్మా గాంధీ గారు భారత స్వతంత్ర సంగ్రామంలో మరి 1857లో భారత స్వతంత్ర సంగ్రామం స్టార్ట్ అయితే 1910 వరకు ఆయన ఈ దేశంలో మరి స్వతంత్ర పోరాటంలో పాల్గొనేంత వరకు కూడా ఒకే ఎత్తు అయితే గాంధీ గారు నాయకత్వం తీసుకొని ఈ దేశాన్ని నడిపించి రవి అస్తమించని సామ్రాజ్యాన్ని, తెల్లదొరల సామ్రాజ్యాన్ని మరి తరిమి తరిమి స్వతంత్రం వచ్చేంత వరకు కూడా ఆయన అహింస, ప్రేమ, శాంతి, సత్యాగ్రహాలతోని భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన మహానేత మరి బాపూజీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇవాళ సోషల్ మీడియాలో, ముఖ్యంగా అనేక మాధ్యమాల్లో ఇవాళ మహాత్మా గాంధీ మీద జరుగుతున్న అసత్య మరి ప్రకటనలు, అసత్య ప్రచారాలు, ఆయన యొక్క క్యారెక్టర్ను, ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా ఈరోజు సోషల్ మీడియాలో అనేక పోస్టులు మనం చూస్తూ ఉన్నాం. అవన్నీ కూడా అసత్యాలని చెప్పి ఈ సందర్భంగా వారి జన్మదినాన్ని, వారి జయంతిని పురస్కరించుకొని మేము కాంగ్రెస్ వాదులుగా, ఓ గాంధేయ వాదిగా, గాంధేయ వాదులుగా ఖండిస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలుపెరగని పోరాటం. ఈరోజు భారత స్వతంత్రం వచ్చిందంటే అనేక మార్గాల లోపల జాతి యావత్తు ఒక గాంధీ పేరు మీద, గాంధీ అంటే ఒక శక్తి, ఒక పిలుపు, ఒక ప్రచండ మరి శక్తి అయి బ్రిటిష్ తొలదొరలను ఎల్లగొట్టింది ఆ గాంధీ అనే పేరు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు గాంధీని స్మరించుకొని గాంధీ మార్గంలో యావత్తు ప్రపంచం కూడా గుర్తించుకుంటా ఉన్నది. మరి మనకు, మన దేశానికి ముఖ్యంగా మరి ఆయన పోరాట స్ఫూర్తిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రత్యేకంగా పండుగ సందర్భం, మరి దసరా సందర్భం కూడా వారి జయంతి రావటం సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈ దేశ ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై రాహుల్ గాంధీ!
జై.
జై.